తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలన్నారు మంత్రి సీతక్క. ఉజ్జయిని మహంకాళి బోనాల పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు సీతక్క. భక్తి శ్రద్ధలతో శతాబ్దాలుగా బోనాల జాతరను తెలంగాణ ప్రజలు ప్రత్యేకంగా జరుపుకుంటున్నారన్నారు. దక్కన మాధవ సేవ సమితి సేవలను అభినందించారు. భక్తుల సౌకర్యార్థం బందోబస్తు చేపట్టిన పోలీసులకు, అధికారులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు సీతక్క.
తరతరాలుగా మనము జరుపుకునేటువంటి గ్రామ దేవతలలో మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ లో పూజించుకునేటువంటి ఉజ్జయిని మహంకాళమ్మ బోనాల పండుగకు ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ దేవుడి ఒకటే వరం కోరుకున్నా, ప్రజలందరికీ మంచి జరగాలి, పాడి పంటలు ఉండాలి, ఎప్పుడూ కూడా విద్వేషకరమైనటువంటి ఆలోచనలు ఎవరికి రానియకుండా ఒకరినొకరు ప్రేమించుకొని గౌరవించుకొని శాంతియుతమైనటువంటి సమాజం వర్ధిల్లే విధంగా మరి అందరిపైన దీవెనలు ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకోవడం జరిగింది.